V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇజ్రాయెల్లో నేర్చుకోండి, వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళని సేమ్ సర్కమ్స్టాన్సెస్, మ్యూజిక్ కాన్సర్ట్ నడుస్తున్నప్పుడు వచ్చి దాడి చేశారు. దాని మీద దాన్ని చాలామంది చంపేశారు. దాని తర్వాత కిబుట్స్కి వెళ్ళి ఎక్కడ చంపారు. దాని తర్వాత ఉన్న చాలామంది కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. కానీ ఇజ్రాయెల్ ఎట్లా కొట్టారు చూడండి, తిప్పి కొట్టారు. They destroyed everybody including the leadership. అది చాలా ఇంపార్టెంట్. భారతదేశం చేయాల్సింది అది. కింద తట్లో ఉన్న వాళ్ళని, టెర్రరిస్ట్ని చంపడం, వాళ్ళని చంపేస్తే ఓకే, దానికి చాలా ఈజీ, వీళ్ళు దొరికిపోతారు.
అంటే ఇప్పుడు భారతదేశం ఎవరిని టార్గెట్ చేయాలంటారు సార్ మీరు?
Leadership, Lashkar-e Taiba, Jaish Mohammed and other fronts.
Leadership of అంటే పాకిస్తానీ మిలిటరీ ఫ్రంట్స్ ని భారతదేశం టార్గెట్ చేయాలి is your question?
No, don't target the Pakistani military front. They're two different things. I S I is what is controlling these people.
Right.
I S I is a part of the establishment, not army. So మనం టార్గెట్ చేయాల్సిన ఐఎస్ఐ మీద కూడా టార్గెట్ చేయక్కర్లేదు. వీళ్ళు లీడర్ లీడర్స్ని కొడితే చాలు. మనం చూస్తున్న పాకిస్తాన్లో మీరు వినుంటారు, లాస్ట్ వన్ ఇయర్లో అన్నోన్ మెన్ వచ్చి వాడిని చంపేశాడు, షాప్లో కొట్టేశాడు, మస్జిద్లో కొట్టేశాడు అక్కడ.
The resistant front from Pakistan is trying to establish the same thing కదా sir, unknown men, local military people, local terrorist.
Exactly this resistance front అనేది they were banned about ten years ago also. వీళ్ళు ఇట్లనే ఒక దాడి అప్పుడు చేశారు, మనం మర్చిపోయాం దాని గురించి.
అదే సార్, పాకిస్తాన్ ఈ రెసిస్టెంట్ ఫ్రంట్ పేరు చెప్పే డైవర్ట్ చేస్తుందా అన్నది నా point.
Lashkar-e Taiba's subsidiary is this resistance.
Is is correct, the resistant front
So resistance front కొట్టడం కాదు, అక్కడ కూర్చున్న వాళ్ళ టెర్రరిస్ట్ లీడర్స్ని కొట్టాలి మనం. దానికోసం వాళ్ళని దాచిపెట్టారు. ఇప్పుడు దావూద్ ఇబ్రాహిం చేశారు, బాంబ్ బ్లాస్ట్ బాంబేలో చేశారు కదా, ఎక్కడున్నాడు దావూద్ ఇప్పుడు ఉన్నాడు కూడా తెలియదు కదా.
అవును.
పాకిస్తాన్ వాళ్ళకు వాళ్ళ హైడింగ్ ప్లేస్ ఇచ్చారు వాళ్ళకి. దుబాయ్కి తిరుగుతుండే అప్పుడు ఆ టైం కూడా, అది కూడా లేదు ఇప్పుడు. సో మనకు ఫిలాసఫీ మనం ఎట్లా ఉండాలి, సర్వైవల్గా ఉండాలి. ఒక పిల్లిని తీసుకొని మీకు రూమ్లో వేసి పిల్లిని మీరు కొట్టడానికి ట్రై చేయండి, ఎంత చిన్న పిల్లి అయినా కొంచెం మీరు దగ్గర వెళ్ళగానే మళ్ళీ she'll try and attack,
తిరగబడుతుంది.
అవును. అవును.
because they have to survive.
హ్మ్. హ్మ్.
అది సర్వైవల్ ఇన్స్టింక్ట్ అంటారు మన ఇంగ్లీష్లో. అది భారతదేశంలో సర్వైవల్ ఇన్స్టింక్ట్ లేదు. We taking our democracy for granted. ఇజ్రాయెల్లో చూడండి, every adult male or female has to serve in the army for three years minimum. Discipline వచ్చేస్తుంది మీకు. అది కూడా ఒక దాడి జరిగితే ఏం చేయాలని మీకు తెలిసిపోతుంది అప్పుడు.
కానీ సార్ ఒక చిన్న లాజిక్ ఇక్కడ, India is a populated country of more than hundred forty crores, hundred plus crores, one fifty crores దగ్గర దగ్గరగా మనం ఉంటున్న ఈ నేపథ్యంలో భారతదేశంలో మనకి ఇంత జనాభా ఉంచుకొని, ఇంత మ్యాన్ పవర్, ఇంత వార్ఫేర్, ఇంతమందిని ఉంచుకొని we're still going with democracy.
Forty crores.
Pakistan when compared with Indian population చాలా తక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కి ఏం చూసుకొని ఆ ధైర్యం sir?
See, I'm telling again, టెర్రరిజంకి ధైర్యం అక్కర్లేదు.
అంటే వెనకాల, పాకిస్తాన్ వెనకాల ఎవరుండి సపోర్ట్ చేస్తున్నారు? The whole world wants to know this.
Pakistan itself is doing it. వాళ్ళకి ముందు యూఎస్ సపోర్ట్ ఉండే. సెవెంటీ వన్ వార్లో మీకు గుర్తుంటుంది, ఇందిరాగాంధీ టైంలో when we are fighting the Bangladeshi and East Pakistan that time, U S వాళ్ళకి సపోర్ట్ చేశారు. సెవెంత్ ఫ్లీట్ పంపించారు, including an aircraft carrier to the Bay of Bengal. కానీ వానికన్నా ముందు రష్యన్స్ దూరిపోయారు, సబ్మెరీన్స్ తీసుకొచ్చేసారు. So that war ended there. Bangladesh became independent. మీరు అడిగిన ప్రశ్నకి పాకిస్తాన్ వెంట ఎవరైనా ఉన్నారంటే లేదు. వాళ్ళ entire philosophy of the two nation theory, మొన్న వాళ్ళ ఆర్మీ చీఫ్ ఒక ఒక టాక్ ఇచ్చారు, మీరు చూసుంటారు వీడియో.
Hundred percent sir. అది జరిగిన రెండు నెలలకే ఇంత పెద్ద దాడి జరిగింది.
సో ఎందుకు టూ నేషన్ థియరీ అనేది అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, తప్పు ఎక్కడ జరిగింది అనేది. Why we are facing all this now? In his book, if you go back and read Ambedkar's book, he has said two nation theory ఎందుకు పెట్టాం. పాకిస్తాన్ అన్నారు మాకొక, అంటే పాకిస్తాన్ అని కాదు, Muslim said we want a nation, so we gave them a nation. మీరు వెళ్ళండి రా బాబు, అక్కడ ఉండండి అని చెప్పేసి. కానీ వెళ్ళారా? వెళ్ళలేదు. ఇక్కడ ఉండిపోయారు forty percent population. Ambedkar said that is the mistake we made.
Hmm.
Total transfer of population జరగలేదు. అప్పుడు ఏమైపోయిందంటే కొంతమంది ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు now they are grown up in stature and suddenly C A A agitation, Waqf bill agitation, ఇట్లాంటి అజిటేషన్ తీసుకొస్తున్నారు. ఎప్పుడైనా హిందువులు రోడ్డు మీద దిగి మీరు ధర్నాలు చూసారా హిందువులు చేయడం?
లేదు.
లేదు.
ఒక గుడి పోయింది, మాది గుడి స్థలం కొట్టేశాడు అని చెప్పి చేస్తారు? చేయరు. డ్రాయింగ్ రూమ్లో కూర్చొని డిబేట్ చేస్తున్నాం, వాడి గురించి వీరి గురించి, మోదీ గారిని తిడతారు, వాడిని తిడతారు, వీడిని తిడతారు. కానీ రోడ్డు మీద వెళ్ళి ఒక ధర్నా చేయను రా నాయన అంటే నేను చేయను. Whereas the Islamic community, they will get on to the road. మీరు చూసుంటారు మన ముర్షిదాబాద్లో జరిగిన వైలెన్స్, ఢిల్లీలో జరిగిన జమాయి ఇస్లామీ అక్కడ జరిగిన వైలెన్స్, షహీన్ బాగ్లో జరిగిన అల్లర్లు అలా చూసాం మనం. సో వాళ్ళ ఫిలాసఫీ ఏంటంటే డామినెన్స్. చిన్నగా ఉన్నా కానీ డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు.
సార్, చార్లెస్ the theory ఒకటి ఉంటుంది, థియరీ ఆఫ్ ఎవల్యూషన్. అందులో ఫిట్టెస్ట్ ఆఫ్ the survival మాత్రమే బతుకుతాడు.
లయన్
ఇప్పుడు ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య చూసుకుంటే, మీరు చెప్పిన దాని ప్రకారం Pakistan was always has this dominance, Pakistan always has that courage, Islam people always fearful గా ఉంటారు. అంటే ఇంక ఎప్పటికీ వాళ్ళే గెలుస్తూ వెళ్తారా? మనం ఇట్లాగా గివ్ అప్ చేసుకుంటూనే వెళ్ళాలా?
గెల గెల వాళ్ళు గెలవలేదు కదా, సెవెంటీ వన్ వారు గెలిచారా?
ఏం ప్రయోజనం సార్? ఇరవై ఎనిమిది మంది మనం కోల్పోయాం కదా ఇవాళ రోజున.
We should that is where I'm coming to. That is exactly the point. Numbers is not important. ఎందుకంటే ఇప్పుడు అంతా జనాభా నూట నలభై కోట్లు అంటారు, కానీ పోయిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది.
ఎంత important sir.
Correct. So what you need to do is very simple. మనం ఈ ఇంటర్నేషనల్ వాళ్ళు ఏమంటారో, యుఎస్ ఏమంటారో, యూకే ఏమంటారో, యూరోప్ వాళ్ళు ఏమంటారో, సౌదీ అరేబియా సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు చేశారు కదా ఇది attack wantedly. J D Vance in India last time Clinton వచ్చినప్పుడు
Exactly, that is my point sir. Clinton వచ్చినప్పుడు అటాక్ జరిగింది, జేడీ వాన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు అటాక్ జరిగింది.
కరెక్ట్. పబ్లిసిటీ. టెర్రరిస్ట్కి ఏం కావాలి? పబ్లిసిటీ. ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగినప్పుడు మనం లైవ్ టెలికాస్ట్ ఇచ్చాం వాళ్ళకి, Barkha Dutt, courtesy Barkha Dutt and company. They want publicity. Terrorist ఏంటంటే ఒక టెర్రర్ అటాక్ జరిగింది అనుకోండి, నిన్న పహల్గామ్ జరిగిన అటాక్ అనుకోండి, ఒక్క న్యూస్ లేకుండా మీరు బయట పంపించకపోతే, ఎవరికి తెలియకపోతే ఏం చేస్తారు టెర్రరిస్ట్?
అండ్ అది జరిగింది నిన్న అయితే ఈ రోజు వరకు బయటికి రాలేదు. అండ్ అంత అంటే ఆ అటాక్‌ని అది చిన్న అటాక్ లాగా వదిలేసారు.
నేను
రాను రాను అది చాలా గంటల తర్వాత అది బయటికి రావడం గాని అదంతా
అది
Unfortunately Chief Minister of Kashmir issue respond అవ్వలేదు.
జరిగింది గదా! ఆ!
Chief Minister sitting in Delhi.
Exactly.
అదే మరి ఇంటెల్
అండ్ ఒక్క నక్సలైట్, I mean ఒక్క టెర్రరిస్ట్ కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేసిన బాపతి కూడా లేదు కదా సార్.
అండ్ అదే కాకుండా
లేదు, అది ఇప్పుడు ఇవాళ పుల్వామాలో జరిగిన అటాక్ మీకు గుర్తుంటుంది.
హ్మ్. అవును.
That was one of the most dastardly attack. కానీ అది సెక్యూరిటీ ఫోర్సెస్ మీద జరిగింది.
అవును.
దానికి ముందు ఉరీలో జరిగింది, మీకు గుర్తుంటుంది.
Correct sir.
ఈ రెండు అటాక్కి మనం జవాబు ఇచ్చాం, సాలిడ్ జవాబు ఇచ్చాం మనం. That came out in the movies, not in the real life.
అవును. ఇప్పుడు నార్మల్ పీపుల్ చనిపోయారు కదా! సివిలియన్స్ చనిపోయారు కదా! దీనికి నార్మల్‌గా ఇలా వదిలేస్తారా? మళ్ళీ దీనికి అటాక్ ఇచ్చే ఆలోచనలు ఏమైనా ఉంటాయంటారా?
మనం ఎప్పుడంటే ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ ఎప్పుడు చెప్తుండే, ఒక థియేటర్లో నేను బాంబు పెడతానంటే సస్పెన్స్ కాదు, ఒక థియేటర్లో బాంబు ఉంది ఎప్పుడు పేలుతుందని చెప్పి suspense.
హ్మ్. హ్మ్. హ్మ్.
He was master of suspense, Alfred Hitchcock. ఇది కూడా అంతే. మనం ఇప్పుడు వెళ్తే నిన్న రాత్రి I put on my Facebook, there was one two AWACS going up and down. AWACS అంటే ఇది their early warning system planes.
హ్మ్.
భారతదేశం ఏదైనా ఎయిర్క్రాఫ్ట్ టేక్ ఆఫ్ చేస్తుందా లేదా అని చూడడానికి. మనం అట్లా కాదు చేసేది. We should hit them when the least expect us to hit them. మనం వాళ్ళు ఎప్పుడు ఆలోచించకూడదు.
Exactly sir, exactly.
That is what we need to do. మనం ఇప్పుడు వెళ్ళి ఈ కోపంలో వెళ్ళి కొట్టడం కాదు.
Does India extend that support అంటున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం రోడ్డు మీద చూస్తాం చూడండి, ఇద్దరు కొట్టుకుని ఉంటారు, యాక్సిడెంట్ అయిన చిన్న ఇద్దరు కొట్టుకుంటారు, ఏం ఫైదా?
హ్మ్.
So we should do our own planning, our own thing, and అంత entire world will support you, but don't go and bomb Pakistan let's like that.
హ్మ్. హ్మ్.
మనం బాంబ్ చేయాల్సింది the figure head. ఎవరెవరు ఇది ఫిగర్ హెడ్ ఉన్నారో, హైడ్రా ఎక్కడ ఉందో హైడ్రాని కొట్టాలి.
అలా ఆలోచించి ఉండడం వల్లే ఈ అటాక్స్ అన్నీ జరుగుతున్నాయేమో.
కారే అది మన ఫిలాసఫీ. అది మనకు మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పారంట, ఒక చంప మీద కొడితే ఇంకో చంప చూపామన్నట.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, నా చంప మీద కొడితే నేను పదిసార్లు కొడతాను నేను. ఆ ఫిలాసఫీ ఇప్పుడు ఉంది.
హ్మ్.
ఘర్మే గుస్కే మారేంగే అని మోదీ గారు చెప్పారు అప్పుడు.
ఇంకా కొట్టడం ఉందా సార్? చంపేస్తున్నారు గదా!
చంపేయడం అంటే it's very easy.
హ్మ్.
ఇంత పెద్ద దేశంలో పుల్వామా లాంటి ప్లేస్లో జరిగినప్పుడు మనకు తెలుసు ఆర్డిఎక్స్ యూజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
పహల్గామ్లో ఏం చేశారు వాళ్ళు? ఆ area is a very touristy place అని చెప్పొచ్చు మనం.
అవును. అవును. అవును.
రెండు వేల మూడు వేల మంది ఉన్నారు.
అవును.
మీరు సెక్యూరిటీ ఫోర్స్ పెట్టినా కానీ వాడు ఒక దూరిపోయి వాడు వాడు సి ఇవన్నీ టెర్రరిస్ట్ వస్తున్నప్పుడు వాడు చనిపోవడానికి రెడీగా వస్తాడు.
హ్మ్.
Is ready to die. Suicide bombers చూసుంటారు మీరు.
అవును.
కసబ్ వాళ్ళని ఇండియాకి పంపించినప్పుడు they were ready to die.
అవును.
వాళ్ళు తెలుసు రిటర్న్ వెళ్ళే రూట్ లేదని చెప్పి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి ఇస్లాం థ్రెట్లో ఉంది, వీళ్ళు హిందువులు వచ్చి మొత్తం ఇస్లాంని ధ్వంసం చేస్తున్నారు, నువ్వు చేయాల్సిందే ఇదే పట్టుకుని నీకు కోటి రూపాయలు ఇస్తున్నాను, మీ ఫ్యామిలీని మేము చూసుకుంటా అంటే that fellow will get into that mood.
హ్మ్.
This is what Israel also faced, suicide bombers. వాళ్ళని తట్టుకోలేము మనం. ఆఫ్ఘనిస్తాన్లో చూసాం మనం. So the problem is to do with the religion. Religion మీరు కాఫీర్లు చెప్పే వాళ్ళు కాఫీర్లు చంపాలని చెప్తున్నారు. మీరు చూసారు, మీరే చెప్పారు ఇప్పుడు నిన్న ప్యాంట్ తిప్పి చూసి
నిజంగా రిలీజియన్ ని ప్రేమించే వాడికి అర్థమైతే చెప్తాం సార్. ఇట్లాంటి మతోన్మాదం చేసే వాళ్ళకి రిలీజియన్ లో మీ రిలీజియన్ లో ఇది రాసి లేదురా అన్నా వాడికి అర్థం కావట్లేదు కదా.
అదిగా త్రీ సెవెంటీ తీసినప్పుడు మీకు అందరు గుర్తుంటుంది.
అవును.
త్రీ సెవెంటీ తీసినప్పుడు అందరు పండుగ చేసుకున్నారు, త్రీ సెవెంటీ తీసేశారు, త్రీ సెవెంటీ తీసేశారు. I was involved with the one of the teams working on finding out the bill ఎక్కడ ఉందనేది. త్రీ సెవెంటీ కాదు problem, there was a bill called thirty five A. It was actually an ordinance. Jawaharlal Nehru చేసిన అన్నిటికంటే పెద్ద కుట్ర అది. ఈ థర్టీ ఫైవ్ ఆర్డినెన్స్, ఆ ఆర్డినెన్స్ అని మీకు తెలుసు, రాజేంద్ర ప్రసాద్ గారు సైన్ చేశారు. అడిగారు నెహ్రూ దగ్గర, దీన్ని బిల్గా కన్వర్ట్ చేయాలి, with in six months lapse అయిపోతుంది ఆర్డినెన్స్. ఆ ల్యాప్స్ అయిన ఆర్డినెన్స్ పెట్టుకొని ఇప్పుడు దాకా మొన్న దాకా నడిపించారు. అది దాంట్లో one of the most crucial scenes, as a lady I'm telling you, ఒక అమ్మాయి, కాశ్మీరీ అమ్మాయి ఒక ఇండియన్ సిటిజన్ని పెళ్లి చేసుకుంటే she will lose all her property, వాళ్ళ ఫాదర్ సైడ్ నుంచి మదర్ సైడ్ నుంచి. బట్ అదే అమ్మాయి పాకిస్తాన్ నుంచి ఒకటి పెళ్లి చేసుకుంటే she will retain all the property. ఇది థర్టీ ఫైవ్ ఏలో ఉన్నది. ఇంకో చాలా ఉన్నాయి దాంట్లో అట్లాంటిది. మీ ప్రాపర్టీ కొనలేరు మీరు అక్కడ. As an Indian you cannot buy property. మొన్న కూడా ఈ అటాక్ జరిగిన దానికన్నా ముందు జనవరి నైన్త్ అనుకుంటాను, దేవద రౌఫ్ అని చెప్పి ఒక మినిస్టర్ ఉన్నారు క్యాబినెట్లో, Omar Abdullah cabinet. He made a statement, ఈ టూరిస్టులు వచ్చి మా కల్చర్ని మొత్తం మార్చేస్తున్నారని. అంటే వాళ్ళకి ఏంటంటే బుర్కా వేసుకొని నడవాలి, అక్కడేమో అమ్మాయిలు పాసిబుల్లీ షార్ట్స్ వేసుకుని టీ షర్ట్ వేసుకుని తిరుగుతున్నారేమో లాల్ చౌక్లో, అక్కడ ఇక్కడ పహల్గామ్ లాంటి ప్లేసెస్. వీళ్ళు మార్చేస్తున్నారు, మా మా కల్చర్ని మార్చేస్తున్నారని చెప్పి. వాళ్ళకి భయం అంటే వాళ్ళ అమ్మాయిలు కూడా దాన్ని రేపు రిప్లికేట్ చేస్తారని భయం వాళ్ళకి. ఇప్పుడు దాకా ఇంట్లో దాచిపెట్టుకున్నారు వాళ్ళు. That statement has lot to do with ఈ టెర్రరిస్ట్ అటాక్ అని. సెకండ్ థింగ్ మీరు మర్చిపోకూడదు, ఇదే లాజిక్ని మనం ఎక్స్టెండ్ చేస్తే మీరు అక్కడ రాషిద్ అలీ ఇంజనీర్ అని ఒక ఎంపీ ఉన్నారు, మీకు గుర్తుంటుంది, బారాముల్లా నుంచి. Is an accused in the terror case and జైల్లో ఉన్నారు, ఇప్పుడు బెయిల్ ఇచ్చారు మొన్న మొన్న సుప్రీంకోర్టు. ఈ మనిషిని ఎలక్ట్ చేశారండి, బారాముల్లా సిటిజన్స్ ఎలక్ట్ చేశారు. అంటే అక్కడ ఉన్న లోకల్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు టెర్రరిజం. అమృత్పాల్ సింగ్ని పంజాబ్లో చేసినట్లని, they knew he's a terrorist, కానీ ఎలక్ట్ చేశారు అది. సో మీరు టెర్రరిస్ట్ని సపరేట్గా పెట్టలేరు, పాపులేషన్ కూడా ఉంది. ఇప్పుడు లోకల్ సపోర్ట్ లేకుండా ఈ అటాక్ జరగదు. దీనికన్నా ముందు కూడా ఎన్నో అటాక్లు జరిగినప్పుడు
ఇండియన్ మిలిటరీ డ్రెస్ వేసుకొనే టెర్రరిస్ట్ అటాక్ చేశారంటే అంతకన్నా హాస్యాస్పదంగా ఎక్కడన్నా ఉంటుందా సార్?
ఈ డ్రెస్ ఎక్కడైనా దొరుకుతుంది. మా దగ్గర లాల్ బజార్ ఉంది ట్రిమల్గిరి దగ్గర. నా ఇంటి నేను అల్వాలో ఉంటాను, సో నేను అల్వాలో ఉంటాను నేను ట్రిమల్గిరి దగ్గర లాల్ బజార్ అని ఉంది.
అంత ఈజీయా సార్?
There get everything from a pin to an elephant అంటారు. అది ఆర్మీ ఏరియా, ఎప్పటి నుంచో బ్రిటిష్ టైం నుంచి ఉన్న మార్కెట్ అది. ఆ మార్కెట్లో వెళ్తే మీకు కెమోఫ్లాజ్ యూనిఫామ్ దొరుకుతుంది. కానీ మొన్న మొన్న మన ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు అటాక్ జమ్మూ కాశ్మీర్లో జరిగిన తర్వాత బ్యాన్ చేసి పడేశారు, ఎవరికి ఇవ్వరు యూనిఫామ్ అని చెప్పి.
హ్మ్.
ఈ క్యామోఫ్లాజ్ యూనిఫామ్ కొనడం పెద్ద
యెస్.
ఎందుకు sir?
పని.
Why are we Indians or why is Indian policy so accessible to everybody sir?
That is a good question. Suppose I start attacking like Israel, ఇదే మనుషులు సుప్రీంకోర్టుకి వెళ్తారు రేపు, Human rights violation sir.
Exactly.
అదే అండి సార్, వాడు అక్కడ తిరిగి నేను నేను చెప్తాను మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. I often ask army officers, మీరు ఈ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఫెలోస్ని టెన్త్ క్లాస్ ఫెయిల్ జవాన్గా తీసుకుంటారు కదా, మీరు కొంచెం చదువుకున్న వాళ్ళు జవాన్గా తీసుకోవచ్చు కదా, ఇప్పుడు టెక్నాలజీ మారింది కదా అంటే, no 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 P H D అని జవాన్గా తీసుకుంటే వాడు రేపు బ్యాటిల్ ఫీల్డ్లో ఉంటే వాడు కొట్రా అని చెప్పంగానే వాడి మీద ఫైర్ చేయాలంటే, సార్ వాడు అట్లా తిరిగి నిలబడి ఉన్నాడు సార్, మనం కరెక్ట్ కాదు కదా, మనం ఆపోజిట్ చూస్తేనే ఫైర్ చేయాలి కదా సార్, మనం లాజిక్ ఇస్తాడు ఫైర్ ఎందుకు చేయకూడదు, దాని లోపల వాడు ఫైర్ చేస్తాడు చచ్చిపోతాడు.
సెవెంత్ క్లాస్ వాడు అట్లా కాదు, వాడి దగ్గర ఫైర్ చేయాలంటే ఫైర్ చేస్తాడు అంతే కథం. He won't think twice.
Ignorance is a bliss sometimes sir.
Sometimes good, but see the policy is very simple. We are not a nation which is aggressive. అది మన ప్రాబ్లం. అది
అక్కడే వస్తుంది సార్ ప్రాబ్లం అంతా.
ఈ మహాత్మా గాంధీ పేరు విని విని ఇదే అయిపోయింది మనకి.
సార్, ఈ we are not aggressive అన్న పాయింట్కి అడుగుతాను సార్ మిమ్మల్ని. కసబ్ని ఉరిదీసేటప్పుడు అసలు this is the best return gift we could give them అని చెప్పి మనం చాలా కాలర్లు ఎగరేసుకున్నాం. సర్జికల్ స్ట్రైక్స్ చేసినప్పుడు మనతో ఎవడన్నా పెట్టుకుంటే మటాషే, మేము చూపించాం చూడండి అని ప్రపంచం మొత్తం చప్పట్లు కొట్టేలా చేసాం. కానీ we are not stopping there. దాడి మీద దాడి, దాడి మీద దాడి, దాడికి ప్రతి దాడి జరుగుతూనే ఉంది. సో ఈ ప్రాబ్లమ్ని అడ్రస్ చేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే మీరు అన్నట్లు ఆ హెడ్స్ ఎవరో ఫిగర్ అవుట్ చేసి అగ్రెషన్ లేని ఇండియాకి అగ్రెసివ్నెస్ తెచ్చుకొని ఫైట్ చేయడం will not happen. ఈ నేపథ్యంలో what is the other source? We want to end this అని అనుకుంటే కాశ్మీర్ వదులుకోవాలా?
అది చాలా ఈజీ సొల్యూషన్. రేపు కాశ్మీర్ వదిలితే మళ్ళీ ఇంకోటి అడుగుతారు.
హా.
ఇది భస్మాసుర్ ఎఫెక్ట్ అంటాను నేను ఎప్పుడు ఇంగ్లీష్లో, ఒక మేనేజ్మెంట్ థియరీ ఇది.
ఉమ్, ఉమ్.
మీరు ఇచ్చిన వరం మీ తల మీద తీసుకొచ్చి పెడతారు రేపు.
హ్మ్.
Simple as that. భస్మాసుర్కి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి భస్మాసుర్ ఏం చేశారు? శివభగవాన్ తల మీద పెడతాం పెడదాంలే అను అనుకున్నారు. Same thing here. These people will not stop. Kashmir is not the problem. Kashmir is only an excuse.
హిందువులు కాశ్మీర్‌కెళ్ళడం వాళ్ళ ప్రాబ్లమ్.
హిందువులు వెళ్ళడం కాదు ప్రాబ్లం, కశ్మీర్ హిందువులది కాకూడదని వాళ్ళ ప్రాబ్లం, వెళ్ళడం కాదు.
హ్మ్.
So remember, it was a major Hindu site Kashmir అనేది చాలా సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు కండహార్, గంధహార్ అది ఒక టైంలో.
హ్మ్.
అది we were Hindu Kingdom.
హ్మ్.
మన ఎక్కడి నుంచి ఉన్న మన కంబోడియా దాకా మీరు అంకోర్ what దాకా వెళ్ళొచ్చు మీరు. కానీ వి ఆ సివిలైజేషన్ పోయినప్పుడు ఏమైపోయిందంటే ఇస్లామిక్ ఇస్లామిక్ వాళ్ళు ఎక్కడని చూడండి. I gave an example I think earlier. Syria was not a Muslim country, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇస్లామిక్. ఈజిప్ట్ కాదు, Iraq no, Lebanon Christian country ఇప్పుడు ఎక్కడుందండి? లెబనన్లో ఒక ముప్పై శాతం ఇరవై శాతం ఉన్నారు క్రిస్టియన్స్ అంతే. ఎక్కడ వీళ్ళు వెళ్ళినా కానీ కంప్లీట్లీ ఇస్లామైజ్ చేసేస్తారు. We are the only civilization and you should be proud of it. మన భారతదేశంలో ఉన్న మన భారతదేశం అనేది ఇది the only civilisation. మన ఐదు వేల కన్నా ఎక్కువ సంవత్సరాలు మనకు కంటిన్యూస్ సీక్వెన్స్ లైనేజ్ ఉంది మనకి. Kashi is the oldest inhabited city in the world. Constantinople ఉండే చాలా మటుకు, మిగతా ప్లేసెస్ ఉండే, కానీ వాళ్ళందరూ they had broken civilisation నడిమి ఇట్లా మన అక్కడ మన కంటిన్యూస్గా ఉన్నాం మనం. దానికోసం మనని వీళ్ళు వచ్చి ముందు ముందు మొఘల్స్ వచ్చారు, దానికి ముందు అఫ్ఘాన్స్ వచ్చారు, దాని తర్వాత పోర్చుగీస్ వచ్చారు, డచ్ వచ్చారు, ఇంగ్లీష్ వచ్చారు. They all ruled us, but they could not destroy the Hindu civilization. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. హిందూ సివిలైజేషన్ వాళ్ళు, that is where the problem వస్తుంది. మీకు మీ అడిగారు ప్రశ్నకి, దీనికి ఎండ్ ఉందా, ఏమైనా ఎండ్ గేమ్ ఉందా అని చెప్పి. ఎండ్ గేమ్ లేదు దీనికి. ఎందుకంటే మీరు ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోండి. ఇజ్రాయెల్ హమియా ఇజ్రాయెల్ హనియాని కొట్టారు, నస్రలాని కొట్టారు, ఎక్కడెక్కడ వాళ్ళ నేతలను వాళ్ళందరినీ కొట్టారు.
కానీ ఆగిందండి, కానీ నడుస్తూనే ఉంది అప్పుడు.
ఆ!
So we have to keep fighting, there's no choice.
హ్మ్.
ఇది మన సర్వైవల్ యాజ్ అ నేషన్. మనం అనుకుంటే వాడిని కొట్టేస్తే అయిపోతుంది, వాడు ఫినిష్డ్, లష్కర్ అయిపో అయిపోయింది, ఇంకోటి చేస్తాడు దాని తర్వాత.
అలా అయితే మరి టూరిజం అనుకోని కాశ్మీర్‌కెళ్ళడం ఆపేయాలా మరి?
మీరు ఎక్కడికైనా వెళ్ళండి, రేపు కాశ్మీర్కి వెళ్ళానా ఇక్కడ రాసు. ఇప్పుడు నేను ముందే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు లే వాళ్ళు మా ఫ్రెండ్ లేలో ఉన్నాడు, ఆయనతో మాట్లాడి నేను కూడా వెళ్ళాను ఆరు నెలల ముందు, బ్యూటిఫుల్ ప్లేస్.
హ్మ్.
కానీ అంటే ఎవరు రారు సార్ ఇక్కడికి అంటున్నారు.
కానీ ఇందులోనే ఈ ఈ టూరిస్టుల్లో ఒక టూరిస్ట్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించిన పర్సన్ కూడా ఉండడం జరిగింది.
కరెక్ట్, నేవీలో ఒక ఆయన ఉన్నారు.
ఆ నేవీ ఒక ఆయన సంబంధం అంటే ఈ డిఫెన్స్ వాళ్ళే వెళ్తున్నారు. అండ్ ఇంటెలిజెన్స్ నుంచి ఏ రిపోర్ట్ అంటే ఎప్పుడైనా ఏదైనా అటాక్స్ జరిగినా గానీ ఏదైనా అయితే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వ ద్వారా ఆహ్, ఆర్మీకి సమాచారం వెళ్ళింది. వెంటనే ఆర్మీ ఆహ్, ఇలా తీసుకున్నారు. వెంటనే జాగ్రత్తలు తీసుకున్నారని చెప్తారు కదా! మరి అంటే
అంటే ఇంటెలిజెన్స్ ల్యాప్స్ ల్యాప్సా సార్ ఇక్కడ?
There are two ఇంటెలిజెన్స్, ఒకటి హ్యూమన్ ఇంటెలిజెన్స్, ఇంకోటి టెక్నికల్ ఇంటెలిజెన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మటుకు మన నక్సలైట్స్ని హ్యాండిల్ చేస్తున్నప్పుడు నల్లమల ఒక ఏరియా టైంలో నల్లమల మీరు ఎంటర్ కాలేరు మీరు.
ఆ!
ఇప్పుడు నల్లమల మీరు డ్రైవ్ చేసుకుని శ్రీశైలం దాకా వెళ్ళొచ్చు టెన్షన్ లేకుండా. పాత జనరేషన్ తెలియదు, possibly your generation doesn't know that we could not enter Nallamala.
హ్మ్.
Blue tarpaulin వేసుకుని నక్సలైట్స్ అక్కడే ఉంటుండే దాని లోపల.
హ్మ్.
ఎట్లా వాళ్ళని ఎట్లా మొత్తం ఏం Chhattisgarh recently you saw that ఎట్లా తీస్తారు ఛత్తీస్గఢ్ జార్ఖండ్ అంతా డైలీ కోటి రూపాయలు తలకాయ మీద ఉన్న బౌంటీ ఉన్న వాళ్ళు చంపేస్తున్నారు. Human intelligence is very important. దానికోసం ఆర్మీ దగ్గర ఒక బడ్జెట్ ఉంటుంది ఎప్పుడు, ఆర్మీ అని కాదు ఏ సెక్యూరిటీ ఫోర్స్ దానికి ఆడిట్ ఉండదు. తీసుకురా బాబు పది కోట్లు అని చెప్పి ఇచ్చేస్తారు. ఆ పది కోట్లు వీళ్ళు ఇన్ఫార్మర్స్ని పెట్టుకుంటారు, డబ్బులు ఇస్తారు, ఇరవై ఐదు లక్షలు ఇచ్చి అరే టెర్రరిస్ట్ వచ్చాడో చెప్పు మాకు అని చెప్పేసి. That is one way of knowing it. Second is technical intelligence. మీరు టెలిఫోన్ ఇంటర్సెప్ట్స్ ఉండొచ్చు, హ్యూమన్ ఇంటర్సెప్ట్స్ ఉండొచ్చు, మీరు అల్ట్రాసౌండ్ అల్ట్రా ఫ్రీక్వెన్సీ పెట్టి ట్రేస్ చేయొచ్చు మనుషుల్ని, ఎస్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో. ఈ ప్లేస్లో మీరు చెప్పిన క్వశ్చన్కి నేను నాకు ఇద్దరు రెండు మూడు ఛానల్స్ వాళ్ళు అడిగారు ఇదే ప్రశ్న, so I'm just repeating it. A intelligence వాడు స్పెసిఫిక్గా చెప్పారు మీకు? జనరల్గా చెప్తారు, వర్షం పడుతుందా రిపోర్ట్ అంటూ మన వెదర్ రిపోర్ట్ చెప్తారు, పడుతుంది పడితే పడుతుంది లేకుంటే పడదు అన్నట్టు.
Weather report. హ్మ్.
అదే సంగతి ఇది కూడా. అటాక్ జరుగుతుందని కాదు, వేర్ will it happen అని చెప్పే ఆ ప్రసక్తి మన వాళ్ళ దగ్గర లేరు ఇప్పుడు.
హ్మ్.
Very few precise.
Should we develop on that sir?
See, it's technical intelligence is only way and human intelligence. ఇప్పుడు ఇజ్రాయలీస్ చూడండి, వాళ్ళు హనియా ఎట్లా దొరికారు వాళ్ళకి? Is the most secretive guy. Or Nasrallah ఏ బిల్డింగ్లో కూర్చొని నాలుగు ఫ్లోర్ బేస్మెంట్ కింద ఉన్న మనిషిని కొట్టారు వాళ్ళు. ఎట్లా కొట్టారు? ఎవరో వాళ్ళ గ్రూప్లో ఎవరో ఒకరు ఉన్నారు who passed on the information. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది టైం పడుతుంది అండి, అంత ఈజీ కాదు హ్యూమన్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేయడానికి. ఎందుకంటే ఒకటి ఆ ఇస్తున్న ఇంటెలిజెన్స్ కరెక్టో లేదో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
మనం ముప్పై మంది సోల్జర్స్ని పంపిస్తాం, సడన్లీ వాళ్ళ మీద దాడి జరగవచ్చు. కానీ
సార్, ఒక మోస్ట్ పీక్ టైంలో, టూరిజం పీక్లో ఉన్న ఒక ప్లేస్లో, మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన ఆ ప్లేస్లో అసలు సెక్యూరిటీయే లేకపోవడం ఏంటి సార్?
అవును.
that is a good question.
And అదే కాకుండా ఇక్కడ డైరెక్ట్‌గా వెహికల్స్, ట్రాన్స్‌పోర్ట్ కూడా కొంచెం ఇది లేదు. గుర్రాల మీద లేకపోతే ఇలా ట్రెక్కింగ్ చేస్తూ ఉండాలి. అంటే అలాంటి ప్లేసుల్లోని ఇప్పుడు నార్మల్‌గా మనం ఏదైనా ఒక ఫారెస్ట్ ఏరియాలో గాని అటు సైడ్ ఇప్పుడు మనం ఏదైతే మనం అని అనుకుంటున్నామో అటు గ్రేహౌండ్స్ డిపార్ట్‌మెంట్ అని చెప్పి మన స్టేట్‌కి సంబంధించింది పెడుతూ ఉంటారు. లైక్ ఇలా రాకూడదు ఇలా కొంచెం వాళ్ళందరినీ సెక్యూరిటీగా మన టూరిస్టులకి, మన భక్తులకి, వీళ్ళందరికీ పెడుతూ ఉంటారు.
Anti స్క్వాడ్ వాళ్ళు.
కానీ అలాగే అంత బార్డర్‌లోనే అది కొంచెం డేంజరస్ ఏరియా, కొంచెం ఇది ఏరియా కదా! మినిమమ్ సెక్యూరిటీ ఉండాలి కదా!
అసలు security లేకపోవడం ఏంటి సార్?
It's good question. మనకు తెలియదు what happened.
హ్మ్.
Let us మనం వెయిట్ చేద్దాం, ఇంకో వారం వెయిట్ చేద్దాం. వారం కూడా అక్కర్లేదు, మూడు నాలుగు రోజులు తెలిసిపోతుంది ఏం జరిగింది అనేది. సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారా లేకుండా, ఎందుకంటే ఈ ప్లేస్ పహల్గామ్ కాదు, ఇది పహల్గామ్ నుంచి కొంచెం దూరం ఉంది, తొమ్మిది కిలోమీటర్ దూరం ఉంది.
హ్మ్.
It's another area.
Okay.
బహుశా పహల్గామ్లో ఉండొచ్చు సెక్యూరిటీ ఫోర్సెస్.
హ్మ్.
కానీ ఇదైపోతుందంటే వీళ్ళు, మీరు ఆ ప్లేస్కి వెళ్తే ఈ టూరిస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే హోటల్ వాళ్ళు ఒక టెంట్ వేసుకొని, నిన్ను కూడా చూసుంటారు మీరు, టెంట్ వేసి పది యాభై చైర్లు వేసేసి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి మ్యాగీ ఇప్పిస్తారు. అక్కడికి వెళ్తే మీకు మ్యాగీ దొరుకుతుంది అన్నిటికంటే ఎక్కువ.
అవును. మ్యాగీ. ఓన్లీ మ్యాగీ.
అక్కడ మ్యాగీ టీ ఇచ్చేసి మిమ్మల్ని చూసుకొని మీరు కొంచెం తిరుగుతారు, గేమ్లు ఆడుకుంటారు అంతే. దాని తర్వాత దిగేసి కిందకి వచ్చేస్తారు. సో పాసిబ్లీ పహల్గామ్లో ఉండేమో సెక్యూరిటీ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ స్పాట్లో ఈ టెంప్ మూవింగ్ క్రౌడ్ ఇది, ఈ పొద్దున మీరు వెళ్తే టెంట్ ఉండదు, సాయంత్రం కానీ టెంట్ పడుతుంది అక్కడ. సో అది చేంజ్ ఆఫ్ స్ట్రాటజీ ఉండాలన్నా నెక్స్ట్ టైం నుంచి హోటల్ వాళ్ళని ఇన్ఫార్మ్ చేయమని చెప్పాలన్నా అది కూడా ఉండొచ్చు. మీరు చెప్పిన ప్రశ్నకి హోటల్ వాళ్ళు టిప్ చేసి ఉంటారా టెర్రరిస్ట్ని, that is also another question.
ఆ! యాహ్! ఓహో!
ఇట్లాంటి సి మీరు ఐడి కార్డ్ ఇచ్చినప్పుడు
టెర్రరిస్ట్లకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కానీ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్ డిపార్ట్మెంట్కి మాత్రం ఇన్ఫర్మేషన్ రాదా sir?
see that is what I'm saying. మీరు నేను ఇప్పుడు కూడా తెలంగాణ ఆంధ్ర యాంటీ నక్సలైట్ స్క్వాడ్ని మెచ్చుకుంటాను, ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ ఇక్కడ they the best, doubt లేదు దాంట్లో. మొత్తం నక్సలిజం వైప్ అవుట్ చేసేసారు. ఇప్పుడు Chhattisgarh and Jharkhand are doing a very good job, Maharashtra కూడా గద్రిచోలి వైపు. సో పాయింట్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కోఆర్డినేట్స్తో మ్యాచ్ చేసుకోవాల్సి వస్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్ ఇస్తాను, టెర్రరిస్ట్ వస్తున్నాడని మీకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఐదు మంది వస్తున్నారు, వాళ్ళు ఈ ఇంట్లోకి వస్తున్నారంటే how do match it? మీరు ఒకసారి అక్కడ వెళ్ళినప్పుడు ఎవరు ఉండరు, మీ మీద దాడి చేస్తారు, మీ సోల్జర్స్ చనిపోతారు. అప్పుడే who is responsible? Commanding officer మీద వచ్చి పడుతుంది, నీకేం బుద్ధి లేదా, నువ్వు అట్లా అట్లా పంపిస్తావు మనుషులు అని చెప్పేసి. సో it is మీరు ఆ పొజిషన్లో ఉన్నప్పుడు మీకు అర్థమవుతుంది. Some time it is a fraction of a second decision making అన్నమాట.
హ్మ్. హ్మ్. <clears throat>
Intelligence వచ్చిందా, ఆన్ the ground intelligence వచ్చిందా లేదు, డ్రోన్ ఇంటెలి ఇప్పుడు మనం డ్రోన్ చాలా మటుకు యూజ్ చేస్తాం. నిన్న అటాక్ కూడా తర్వాత డ్రోన్ యూజ్ చేసాం రాత్రి అంతా. కానీ వీళ్ళు ఏం చేస్తారు, సివిలియన్ క్లోత్స్లో మారిపోతారు. మీరు గుర్తుపడతారా ఇంకో సివిలియన్కి ఈయనకి? గుర్తుపట్టలేరు. తుపాకీ లేదు, ఏం లేదు చేతిలో, is walking around. ఏదో లైన్ డ్రా ఇవాళ డ్రాయింగ్స్ అని చేశారు, పోర్ట్రేట్ స్కెచ్ అని చేశారని చెప్తున్నారు. కానీ వీళ్ళు దొరుకుతారు, వీళ్ళు చంపేస్తే వీళ్ళు చనిపోతారు, నో ప్రాబ్లం. ఇంకా పది మంది లేస్తారు ఇట్లా. బుర్హాన్ వానీ కేసు మీకు తెలుసు, కిత్నే బుర్హాన్ గయే కిత్నే బుర్హాన్ ఆయే, అదే జరుగుతుంది కదా. సో ఇది కాన్స్టెంట్ సప్లై ఆఫ్ పీపుల్. గాజాలో మీరు చూశారు ఎంతోమంది టెర్రరిస్ట్ని చంపారు, మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు బయటికి. In that religion is like that, fanaticism అంటారు దాన్ని ఇంగ్లీష్లో.
Correct sir.
ఎందుకంటే మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేసేసారు.
That your religion is and me religion under threat అండి, మీ రిలీజన్ ఉండకపోతే మీది అది ఉండదు, మీది ఇది ఉండదు, హిందువులు వస్తున్నారు, చేస్తున్నారు. మనం అది సిఏఏ అజిటేషన్ టైంలో చూసాం మనం.
హ్మ్.
సిఏఏ టైంలో ఇంత పెద్ద అజిటేషన్ చేశారు వీళ్ళు. ఏంటి, I mean, ఒక మనిషికి సిటిజన్షిప్ ఇవ్వడం అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రెరోగేటివ్. ముస్లిమ్స్ని పాకిస్తాన్ పంపిస్తారు, ఎవరన్నారండి? ఈ నెరేటివ్ బిల్డింగ్లోనే బహుశా మీరు చెప్పిన ప్రశ్నకి B J P has lost or the government has lost. Narrative బిల్డింగ్లో నేను ఎప్పుడు చెప్తాను, నెరేటివ్ బిల్డ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇజ్రాయెల్ చూడండి, Israel always loses on narrative. ఒక బాంబు వేయగానే టెర్రరిస్ట్ మీద పడుతుంది, కానీ యాభై మంది పిల్లలు చనిపోయారని చెప్పి హమాస్ వాళ్ళు పుకారు లేపుతారు. సింపతి అప్పుడు అక్కడికి వెళ్ళిపోతుంది.
ఇలాంటి అటాక్స్ వల్ల లైక్ ఆహ్, the religion attacks అని అనుకోవచ్చు. ఇలాంటి వాటి వల్ల నార్మల్ ముస్లిమ్స్‌కి ఇక్కడ హిందువులకి విభేదాలొచ్చే అవకాశాలు ఎక్కువుంటాయి కదా!
ఉంటాయి, డెఫినెట్గా ఉంటుంది.
హ్మ్.
నేను చెప్తాను మీకు, సిఏఏ అజిటేషన్ జరిగినప్పుడు కేరళలో, మా ఊర్లో, మా విలేజ్లో, మా విలేజ్ నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో ఒక సూపర్ మార్కెట్ ఓపెన్ చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏం జరిగిందంటే అక్కడున్న హిందూ పిల్లల్ని, వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ని పంపించేశారు ముస్లిం ట్రేడర్స్ వాళ్ళ వాళ్ళ సూపర్ మార్కెట్ నుంచి. వీళ్ళేం చేశారు, సరే నువ్వు పంపిస్తావు కదా, మేము సూపర్ మార్కెట్ పెట్టుకుంటే వీళ్ళు పెట్టుకున్నారు. మీరు అడిగిన దానికి కూడా ఉంది, బాయ్కాటింగ్ ఆఫ్ షాప్స్ అన్నారు. అది ఈవెన్ వెస్ట్ బెంగాల్లో జరిగింది, మనం చూసాం దీనికన్నా ముందు. కావాలని చెప్పి వీళ్ళ దగ్గర ఏం కొనుక్కోకూడదు మీరు అంటారు. అది ఒక వారం నడుస్తుంది, పది రోజులు నడుస్తుంది, దాని తర్వాత మర్చిపోతాడు.
హ్మ్.
పొద్దున ఏమైనా కావాలంటే వెళ్ళి అక్కడి పాలు కొనుక్కుంటాడు, పాల ప్యాకెట్. ఇదంతా నడుస్తూనే ఉంటుంది. సో కమర్షియల్గా విభేదాలు డెఫినెట్గా వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు కూడా మీరు ఒక నార్మల్ స్లీపర్ సెల్ మనిషిని చూస్తే మీకు అర్థం కాదు. వాడు పొద్దున్న లేస్తాడు, పక్కన షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొస్తాడు, టీ తయారు చేస్తాడు, తొమ్మిది కాగానే స్నానం అంతా చేసి రెడీ ఆఫీస్కి వెళ్తాడు. You will think he's a normal guy.
హ్మ్.
మన కోయంబత్తూర్ కుక్కర్ బ్లాస్ట్ కేసులో ఆ కుక్కర్ బ్లాస్ట్ చేసిన మనిషి ఆయన చనిపోయాడు కదా, దాని తర్వాత హీ వాళ్ళ వైఫ్, ఆమె కూడా తెలియదు ఆయన చేస్తున్నాడు అని చెప్పి.
హ్మ్.
రాత్రిపూట కూర్చొని సోల్డరింగ్ చేస్తున్నాడు. ఏంటంటే నా ఏదో పని ఉంది, సోల్డరింగ్ నేను చేసుకుంటాను. వాడు బాంబులు తయారు చేస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియదు, ఇప్పుడు ఆలోచించండి బయట వాళ్ళకి ఏం తెలుసు. సో మీరు అడిగిన ప్రశ్నకి డిఫరెన్స్ విభేదాలు ఉంటే డెఫినెట్గా ఉంటుందండి.
హ్మ్.
ఒక మిస్ట్రస్ట్ అంటారు, విభేదాలు అంటే కాదు, దానికన్నా మిస్ట్రస్ట్ అంటే ఈడేం చేస్తాడో నన్ను, ఈడే నన్ను మళ్ళీ. ఇది కేరళలో జరిగిన లవ్ జిహాద్ కేసెస్లో చాలా వచ్చినాయి, ఇది అంటే
అది వీట్లి వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలేమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి. మిస్ట్రస్ట్ వస్తే ఒకసారి చెప్తారు కదా, ఒక క్రాక్, ఒక కప్పు తిరిగి ఇరిగిపోతే దాని మీద ఫెవిక్విక్ పెట్టి పడితే కూడా క్రాక్ ఉంటుంది ఎప్పుడు.
హ్మ్. ఆ!
So you have lost the trust.